డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా త్వరలో విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో థియేటర్ నిర్వాహకులు ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమా విడుదల తేదీ ఖరారు కాకముందే సినిమా హాళ్ల బంద్కు పిలుపునిచ్చారు. థియేటర్ నిర్వాహకులు సినిమా హాళ్ల బంద్కు పిలుపునివ్వడానికి ప్రధాన కారణం సినిమా హాళ్లను నిర్వహించలేకపోవడం, సినిమా హాళ్ల నిర్వహణ లాభదాయకం కాకపోవడం, సినిమాలకు వచ్చే ప్రేక్షకుల సంఖ్య కరోనా తర్వాత చాలా వరకు తగ్గిపోయింది. ఓటీటీ ప్లాట్ఫామ్లు వచ్చిన తర్వాత సినిమా థియేటర్లకు వెళ్ళి సినిమా చూసే వారి సంఖ్య క్రమంగా తగ్గిపోయింది. ఇలాంటి నేపథ్యంలో సినిమా థియేటర్లకు ప్రేక్షకులు రానటువంటి సందర్భంలో సినిమా థియేటర్ల నిర్వహణ నిర్వాహకులకు కష్టమైపోతుంది. ఆర్థికంగా భారమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొంది. ఒకవైపు కరెంటు ఛార్జీలు, సినిమా హాల్ నిర్వహణ, అక్కడున్నటువంటి సిబ్బంది జీతభత్యాలు, సినిమా ఎగ్జిబిట్ చేయడానికి కోసం పెట్టినటువంటి పెట్టుబడి, అన్ని రకాల ఖర్చులను లెక్కలోకి తీసుకుంటే అక్కడ సినిమాకు వచ్చే ప్రేక్షకుల సంఖ్య తగ్గిపోవడం కారణంగా ఆదాయం కూడా పూర్తిగా తగ్గిపోయింది. సినిమా ప్రదర్శించడానికి భారీ మొత్తంలో ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో సినిమా థియేటర్ల నిర్వాహకులు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. చిన్న సినిమాలు వచ్చినప్పుడు పర్సెంటేజీలు ఇస్తున్నారు. పెద్ద సినిమాలు వచ్చినప్పుడు తొలి వారం లేదా 2 వారాల్లో కేవలం రెంట్ మాత్రం ఇస్తున్నారు థియేటర్లకు. కలెక్షన్స్ తగ్గిన తర్వాత పర్సెంటేజీలు ఇస్తున్నారు. అంటే చిన్న సినిమాలకు ప్రేక్షకులు పెద్దగా రారు కాబట్టి ఆ సినిమాలకు పర్సెంటేజీలు ఇవ్వడం, పెద్ద సినిమాలకు రెండు వారాల తర్వాత పర్సెంటేజీలు ఇవ్వడం. మొదటి 2 వారాలు లేదా మొదటి వారం పెద్ద సినిమాలకు కలెక్షన్లు విపరీతంగా ఉంటాయి. ఆ సమయంలో మాత్రం కేవలం రెంట్ ఇవ్వడము సినిమా థియేటర్ల నిర్వాహకులకు. ఆ తర్వాత 2 వారాలు వారం నుంచో పర్సెంటేజ్ ఇవ్వడం. ఎందుకంటే అప్పటికే ప్రేక్షకుల సంఖ్య తగ్గి ఉంటుంది కాబట్టి, కలెక్షన్లు తగ్గి ఉంటాయి కాబట్టి. ఫలితంగా సినిమా థియేటర్ల నిర్వాహకులు తీవ్రంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సినిమా థియేటర్లు మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే సినిమా థియేటర్ల నిర్వాహకుల సమస్యలు పరిష్కరించాలంటే చిన్న సినిమాకైనా పెద్ద సినిమాకైనా పర్సెంటేజీలు ఇవ్వండి, లేదంటే రెంట్ ఇవ్వండి అంటూ ఏదో ఒక అంశాన్ని తేల్చాలంటూ సినిమా థియేటర్ల నిర్వాహకులు బంద్కు పిలుపునిచ్చారు.
అయితే తొందరలో పవన్ కళ్యాణ్ సినిమా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ సినిమాను అడ్డుకోవడానికే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆ నలుగురు నిర్మాతలు కలిసి థియేటర్ల బంద్కు పిలుపునిప్పించారు, వెనక ఉండి ఈ తతంగం నడిపించారు అని పవన్ కళ్యాణ్ తీవ్ర ఆరోపణలు చేసినటువంటి నేపథ్యాన్ని చూశాం. ఈ సందర్భంలోనే అల్లు అరవింద్ మీడియా ముందుకు వచ్చి తనకు థియేటర్లు లేవు, థియేటర్ల బంద్కు తనకు సంబంధం లేదు అని అల్లు అరవింద్ తేల్చి చెప్పినటువంటి పరిస్థితి. అల్లు అరవింద్ తర్వాత దిల్ రాజు వచ్చి దీని వెనుక నేను కూడా లేను, నా పైన అనవసర ఆరోపణలు చేస్తున్నారు, దీని వెనుక మొదట ఉన్నదే janasena నాయకుడు అంటూ కుండబద్దలు కొట్టారు. దీంతో పవన్ కళ్యాణ్కు విపరీతమైనటువంటి కోపం వచ్చి ఆ janasena లీడర్ను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగర నియోజకవర్గ janasena ఇన్ఛార్జ్ అయినటువంటి అత్తి సత్యనారాయణను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలు సత్యమో అసత్యమో నిరూపితమయ్యేంత వరకు janasena పార్టీ క్రియాశీల కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ పేర్కొన్నారు janasena పార్టీ ఇచ్చినటువంటి నోటీసులో. అది కూడా అవాంఛనీయమైన థియేటర్ల బంద్కు పిలుపునిచ్చిన విషయంలో janasena నేత అత్తి సత్యనారాయణ పాత్ర ఉందని తెలిసినటువంటి నేపథ్యంలోనే నిర్ణయం తీసుకున్నట్టు ఆ నోటీసులో పేర్కొన్నారు. థియేటర్ల బంద్ అసలు అవాంఛనీయమైన చర్య ఎలా అవుతుంది? ఒక హీరో అడిగినటువంటి రెమ్యునరేషన్ ఇవ్వకపోతే ఆ హీరో ఆ సినిమా చేస్తారా? ఉదాహరణకు పవన్ కళ్యాణే తీసుకుందాం. పవన్ కళ్యాణ్ ఒక 50 కోట్లు అడిగాడు అనుకుందాం. ఆ 50 కోట్లు నిర్మాత ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ ఆ సినిమా చేస్తాడా? సినిమా థియేటర్ల నిర్వాహకులు అంతే కదా. వారికి లాభాలు రాకపోతే, వారికి మెయింటెనెన్స్ సాధ్యం కాకపోతే వారు కూడా ఎందుకు మెయింటైన్ చేస్తారు, ఎందుకు నిర్వహిస్తారు థియేటర్లను? ఎవరైనా లాభం కోసమే కదా. ఈ చిన్న లాజిక్ను మర్చిపోయినటువంటి పవన్ కళ్యాణ్ తన సినిమా అడ్డుకునేందుకు కొందరు కుట్ర చేస్తున్నారంటూ ఆ కుట్రలో janasena నేత భాగమయ్యాడని ఆరోపణ వచ్చిన నేపథ్యంలో ఆ janasena ఇన్ఛార్జిని, రాజమండ్రి నగర ఇన్ఛార్జిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇది పవన్ కళ్యాణ్కి సంబంధించిన అంశమో లేదంటే పవన్ కళ్యాణ్ వ్యతిరేకులకు సంబంధించిన అంశమో కాదు, థియేటర్ల నిర్వాహకులకు సంబంధించినటువంటి అంశం, వారి జీవితాలకు సంబంధించినటువంటి అంశం.
నిజంగా పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధి ఉంటే థియేటర్ నిర్వాహకులకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఆ సమస్యను పరిష్కరించాలంటే ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్తే ఈ సమస్య పరిష్కరించబడుతుంది, ఈ మార్గంలో పవన్ కళ్యాణ్ కృషి చేసి ఉంటే నలుగురి ప్రశంస అందుకునేవారు. నిత్యం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ తన సినిమా అడ్డుకుంటున్నారనే కోపంతో తనలో ఉన్నటువంటి అప్రజాస్వామికవాదిని ఈ సందర్భంలో ప్రజల ముందు ఉంచాడనేది విశ్లేషకుల అభిప్రాయం. మొదట నలుగురు అన్నారు సినిమాను అడ్డుకుంటున్నది. ఆ తర్వాత ఇద్దరు నిర్మాతలు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మేం కాదని చెప్పేసరికి ఒక సినిమా నిర్మాత, సినిమా థియేటర్లు కలిగిన ఒక రాజకీయ నాయకుడు, ఇప్పుడు ఒక సినిమా నిర్మాత థియేటర్లు కలిగిన ఒక రాజకీయ నాయకుడు ఈ సినిమాని అడ్డుకుంటున్నారనే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వారిపైన విచారణకు ఆదేశించారట. అంటే కనీసం ఎవరు అడ్డుకుంటున్నారు, ఎవరు అడ్డుకోవడం లేదన్న స్పష్టత కూడా అధికారంలో ఉన్నటువంటి ఒక డిప్యూటీ ముఖ్యమంత్రికి ఆ విషయంలో స్పష్టత లేదంటే ఏమనుకోవాలి? పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధి ఉంటే థియేటర్ల నిర్వాహకుల సమస్యలను పరిష్కరించిన తర్వాతే తన సినిమాను విడుదల చేయాలి. ఆయన సినిమా మాత్రం బాగా ఆడాలి. ఆ సినిమాను ఆడించే థియేటర్ నిర్వాహకులు మాత్రం తమ సమస్యలు పరిష్కరించమని అడగకూడదు. అడిగితే ఇదంతా కుట్ర అని దానికి ఒక థియరీ చెప్పే పరిస్థితి ఉంది.